హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం కానీ మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏంటంటే సెకండ్ డే మాకు the first day దర్శనం అయిపోయింది కదండి, ఇది సెకండ్ డే. సెకండ్ డే ఇంక మా తోటికోడలు వాళ్ళును అక్కడ మిగతా ప్లేసెస్ ఉంటాయి కదండి కొండ మీద, ప్లేసెస్ చూడడానికి అయితే వెళ్తున్నారు. మేమైతే చాలాసార్లు చూసాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు కదండి, ఇంకా అందువల్ల మేము కూడా రూమ్లో ఎందుకు ఉండడం అని చెప్పి మేము కూడా వాళ్ళతో పాటు బయలుదేరామండి. ఇంక ఇప్పుడు ఇప్పుడైతే మనకు ప్రెజెంట్ ఇంక మనకి గుడికి ఎదురుగుంటా ఆంధ్ర హోటల్ అని ఉందండి. అక్కడైతే మటుకు టిఫిన్ చేసాము. బయట టిఫిన్ కంటే అక్కడైతే చాలా బాగుందండి. అసలు మన తెలుగు వాళ్ళు మన ఫుడ్ అయితే మిస్ అవుతాం అని అనుకున్న వాళ్ళు తిరుపతిలో కంపల్సరీ హోటల్ అయితే ట్రై చేయండి. గుడికి మనం గుడికి ఆపోజిట్లోనే ఉందండి, ఇల్లులా ఉండి చాలా బాగుందండి ఆంధ్ర హోటల్ అని. చాలా బాగుంది అసలు. అక్కడైతే పూరి కానీ దోశ కానీ వడ కానీ చాలా బాగుంది. ఇంక పిల్లలైతే శుభ్రంగా తిన్నారండి. ఇంకా మేమైతే టిఫిన్లు చేసి బయలుదేరిపోయాము. టక్కర మాట్లాడుకున్నామండి. మనిషికి వన్ ఫిఫ్టీ ఎంతో పడిందండి ఒక్కొక్కరికి. కానీ ప్లేసెస్ అయితే మనకి పాపనాశనం ఇవన్నీ ఉంటాయి కదండి, ఒక ఆరు ఆరు ఒక ఆరు ప్లేస్లు అవన్నీ కూడా చక్కగా తిప్పి చూపించారు. ఇంకా మేము వన్ బై వన్ టిఫిన్ చేసేస్తే ఇంక అందరం కూడా బయలుదేరదామని రెడీ అవుతున్నాము. ఇంకా చలి అయితే మామూలుగా లేదండి, చలి అయితే మామూలుగా లేదు. ఎందుకంటే ముందు రోజంతా వర్షం పడింది కదండి, నైట్ అంతా ఫుల్ వర్షం, రూమ్లో అయితే అస్సలు పడుకోలేకపోయాము. కానీ ఇప్పుడైతే మటుకు బాగా తగ్గిందండి. ఇంక మేమైతే మటుకు ఈ ప్లేసెస్ చూసినప్పుడు అస్సలు వర్షమే లేదండి. అదొకటి మటుకు మేము ఎక్కడా కూడా వర్షానికైతే దొరికిపోలేదు. ఎక్కడికక్కడైతే మటుకు చక్కగా దర్శనం అయిపోయింది. ఇంకా టిఫిన్ చేసి జంక్షన్కి అయితే వచ్చేసామండి. వచ్చేసి ఇంకా టక్కర మాట్లాడడానికి వీళ్ళైతే వెళ్ళారు, మా ఆయనగారు మా మరిది వాళ్ళును. ఇంకా చూసారా మా తోటికోడలు వాళ్ళ అబ్బాయి దబ్బమని పడ్డాడండి. ఇంకా పాపం వాడైతే గోల గోల, ఈ గుండు ఒకటి కదండి, దెబ్బలు ఎక్కడ తగిలేస్తాయని భయపడ్డాం. ఇంకా వాడిని ఏడుపు ఆపించడానికైతే ఆ పక్కన కోతులు అయితే కనిపిస్తున్నాయి కదండి, అక్కడ తీసుకెళ్ళి అయితే కొంచెంసేపు అలా నించోబెట్టి చూపించాం. ఈ కొండ ముచ్చులు అయితే మటుకు అరటిపళ్ళు ఇస్తే చక్కగా తింటున్నాయండి. కాకపోతే ఎక్కడైతే మనుషుల మీదకి వచ్చేస్తాయో అని భయపడ్డాము. ఇంకా తిరుపతి మా ట్రిప్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. అసలు మాకు అసలు చాలా హ్యాపీగా అనిపించింది. వర్షాలు ఇది అది అని భయపడ్డాం కానీ చాలా బాగా దర్శనం అయింది. ఇంకా స్వామిలు అయితే శబరిమల నుంచి తిరుపతి వచ్చేటప్పటికి మేము తిరుపతిలో కలుసుకున్నాం కదండి. ఇంకా మాకైతే మటుకు దర్శనం చాలా బాగా అయింది. ఇంకా మరుసటి రోజు కూడా ఈ ఏరజాలు ఇవ్వడం వల్ల మొత్తం ద దర్శనాలకు కూడా బాగా వెళ్ళాము. ఇదైతే ఫస్ట్ ఫస్ట్ గుడికి అయితే విజిట్ చేసామండి. ఇంకా ఇక్కడ షాపింగ్ అయితే పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంక మా వర్షిని అయితే మొదలెట్టింది అప్పుడే షాపింగ్కి. ఇంకా నేనైతే చలికి నాకు ఫుల్గా అప్పటికే సగం త్రోట్ ఇన్ఫెక్షన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అసలు వాయిస్ అయితే అప్పటికే సగం పోయింది. ఇంకా తిరుపతి నుంచి వచ్చాకైతే పూర్తిగా పోయింది. ఇంకా వర్షినికి అయితే బ్యాంగిల్స్ అవి అయితే తీసుకున్నానండి. ఇంకా బ్యాంగిల్స్ అవి తీసుకొని ఇంకా దర్శనం అది చేసుకొని లోపలైతే గుళ్ళో అయితే చాలా బాగా దర్శనం అయిందండి.
ఇంకా ఈ గుడి పేరైతే నాకు గుర్తులేదండి, కానీ వెంకటేశ్వర స్వామి లోపలైతే దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా అక్కడ బయట ఆంజనేయ స్వామి గుడి దగ్గర కూడా దర్శనం చేసుకొని ఇంక మేమైతే రిటర్న్ అయిపోయామండి. ఇంకా అక్కడి నుంచి మిగతా వన్ బై వన్ అన్ని ప్లేస్లు కూడా చూడడానికి అయితే చక్కగా వెళ్ళాము. మొత్తం ఆరు గుళ్ళు అయితే చక్కగా తిప్పారు. అక్కడ మొత్తం అన్ని ప్లేసెస్ అయితే మటుకు బాగా తిరిగామండి. ఇదైతే ట్రిప్ అక్కడ తిరుపతి వెళ్ళిన వాళ్ళు కొండ మీద అయితే మటుకు కంపల్సరీ తిప్పుతాడండి అక్కడ మిగతా ప్లేస్లన్నీ కూడా.
పంచింది చూడు వర్ష.
ఇక్కడ చూసారా పంచులు పంచులు ఇవన్నీ మా తోటికోడలు అయితే మటుకు పిల్లలిద్దరికీ రెండు పంచులు అయితే కొన్నదండి. పంచులు షర్ట్లతో అయితే వాళ్ళకి ఆ డ్రెస్సెస్ కొని ఫోటోలు అయితే తీయించింది. ఇంకా నేనైతే ఇప్పుడు కనిపిస్తుంది కదండి మీకు బ్యాంగిల్ షాపు. ఇక్కడైతే ఏ బ్యాంగిల్స్ అయినా సరే పదిహేను రూపాయలు పది రూపాయలే. చాలా బాగా అనిపించింది అండి అసలు. ఇక్కడైతే మటుకు వర్షినికి మౌలికకైతే గాజులు తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి మేము పాతాళ గంగ దగ్గరికి అయితే వెళ్ళామండి. పాతాళ గంగ దగ్గర దర్శనం అయిపోగానే ఇంకా పాపనాశనం మొత్తం ఇవన్నీ కూడా చాలా బాగా దర్శనం అయింది. ఇక్కడ మటుకు వాటర్ ఫాల్స్ని అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇంకా వాటర్ అయితే వర్షాలు కదండి, అందువల్ల ఇంకా వాటర్ ఫాల్ అయితే మటుకు చాలా ఎక్కువగా వచ్చింది. ఇంకా పిల్లలు కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే మటుకు బాగా తీసుకున్నారు. నాకైతే ఈ వాటర్ ఫాల్ అయితే అలా చూస్తూనే ఉండిపోవాలనిపించింది. ఇంకా పిల్లలు అయితే మటుకు చాలా బాగా ఆడుకున్నారండి. ఇంకా డ్రెస్సెస్ పట్టుకెళ్ళలేదని బాగా ఫీల్ అయ్యారు.
ఏ వర్షిని, వర్షు హాయ్ చెప్పు.
డ్రెస్ కానీ పట్టుకెళ్ళి ఉంటే చక్కగా స్నానాలు చేద్దురండి.
వర్షు, ఏ వర్షిని హాయ్.
కానీ డ్రెస్సెస్ అయితే అసలు పట్టుకెళ్ళలేదు మేము. కానీ వర్షిని వీళ్ళు మటుకు చక్కగా నీళ్ళవి జల్లుకొని పిల్లలైతే ఇగోండి మా మరిది, మా ఇద్దరు మరుదులు, మా తోటికోడలు, పిల్లలు అందరూను.
ఏ ఏ
ఇంకా వీళ్ళైతే కిందన దర్శనం అయితే అయిపోయింది.
పద ముందుకు, ఇక్కడి నుంచే వర్షు.
ఇంకా అక్కడైతే కొంచెంసేపు ఆడుకొని మళ్ళీ రిటర్న్ అయితే ఇంకో గుడికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా అన్ని ప్లేసెస్ అయితే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది ఆకాశగంగ ఏదో అంటారు కదండి, సంథింగ్, సారీ మీకు ఏమైనా పేర్లు కానీ తప్పు చెప్పుంటే నాకైతే పేర్లు అయితే కొన్ని గుర్తులేవు. ఈ ఉడతనైతే మటుకు పిల్లలైతే అలా చూస్తూనే ఉన్నారండి చాలా బాగా. ఇంకా అక్కడి నుంచి కదలలేదు కూడా. మా మరిది వాళ్ళ అబ్బాయి పంచి కొనుక్కున్నాడు అన్నాను కదా, సేమ్ ఇద్దరికి ఒకేలాంటివి షర్ట్లు పంచి పంచి అయితే ఇప్పేశాడు. ఇంకా ఇక్కడైతే ఇక్కడ కూడా దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. ఇంకా అన్ని ప్లేసెస్ అయితే మటుకు చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా తిరుపతి అంతటికి కూడా ఒక్కటే మేము కొంచెం డిసప్పాయింట్ అయింది ఏంటంటే, మాకు దర్శనమైన వెంటనే వర్షం అయితే గట్టిగా కొట్టేసిందండి. దానివల్ల అయితే అక్కడ గుడి దగ్గర మూమెంట్ అయితే ఏది ఎంజాయ్ చేయలేకపోయాము. మరుసటి రోజు ఇంక వెళ్దామంటే ఇంక ఈ ఈ ప్లేసెస్ అన్నీ తిరగాలని ఇంకా త్వర త్వరగా అయితే వెళ్ళిపోయాము. ఇప్పుడైతే శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఇక్కడైతే మేము ఫస్ట్ వచ్చినప్పటికి ఇప్పటికి చాలా ఇంప్రూవ్ అయ్యిందండి. ఇప్పుడైతే అప్పుడైతే మేము చక్కగా వర్షిని చిన్నప్పుడైతే పాదాల మీద బుర్ర పెట్టి చక్కగా దండం పెట్టుకునేవాళ్ళమి. ఇప్పుడైతే మటుకు పాదాలకి అక్కడ అద్దంతో మిర్రర్ బాక్స్లా కట్టేశారండి.
కట్టేసి ఇంకా పాదాలను అయితే మనం ఆ అద్దంతోనే ముట్టుకోవాలి. ఏదైనా మనం స్వయంగా ముట్టుకున్న దానికి అద్దమే ముట్టుకున్న దానికి చాలా తేడా ఉంటుంది కదండి. ఇక్కడైతే మటుకు తులసి ఆకులతో అయితే మటుకు పాదాలు నింపేశారండి. అంత చక్కగా దర్శనమైంది. లైన్ అయితే మటుకు ఫుల్గా ఉందండి. ఎందుకంటే నిన్నంతా వర్షం పడింది కదా, అందువల్ల అయితే మటుకు దర్శనానికి ఇవాళ అయితే జనం చాలా ఎక్కువ ఉన్నారు. నెక్స్ట్ ఇంకా అదిగోండి చూసారు కదా మీకు పాదాలు. అక్కడి నుంచి పాదాల దగ్గర నుంచి వస్తే శ్రీవారి గర్భగుడి అయితే మటుకు చాలా బాగా కనిపిస్తుందండి. డైరెక్టర్ మనకి ఇంకా అక్కడి నుంచి ఆపోజిట్ బంగారు గోపురం అయితే స్ట్రైట్గా కనిపిస్తుందండి. శ్రీవారు అయితే ఇక్కడ ఒక పాదం వేసి అక్కడ ఒక పాదం అయితే వేశారని ప్రసిద్ధి అండి. కూడా మీకు కనిపిస్తుంది కదా అక్కడి నుంచి. ఇంకా మా తన్మయ్య అయితే మటుకు మొక్కేస్తున్నాడు, మరి ఏం మొక్కేస్తున్నాడో తెలియదు కానీ. ఇంకా వీళ్ళకైతే మటుకు నాన్ స్టాప్ ఈ యాత్ర అన్నిటిలోని మామిడికాయ ముక్కలండి. అక్కడైతే ఫిఫ్టీ రూపీస్ ఒక మామిడికాయ ముక్క, మామిడికాయనంతటిని పీసెస్ కింద కోసి అయితే ఇచ్చేవారు. ఇంకా అదైతే వర్షిని తన్మయ నాన్ స్టాప్ తింటూనే ఉండేవారండి. చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంక ఇక్కడైతే ఈ ఈ ప్లేస్ అయితే మటుకు ఫొటోస్ తీయించుకోవడానికి అయితే సూపర్గా ఉందండి. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఫొటోస్కి. ఇంకా వర్షినికి తన్మయ్యకి అయితే కొన్ని పిక్స్ అయితే తీసాము. ఇంకా నేనైతే కొన్ని షార్ట్ వీడియోస్ కూడా ఇక్కడే తీసుకున్నాను. ఇంక ఇది అవ్వగానే ఇంక మళ్ళీ మేము బయలుదేరిపోయామండి ఇంకా రూమ్కి. ఎందుకంటే మేము మళ్ళీ గుడి దగ్గరికి అయితే బయలుదేరి వచ్చేయాలి. గుడి దగ్గరికి వచ్చి పిల్లలకైతే కొంచెం భోజనం పెట్టి అప్పుడైతే కొండ దిగిపోదాం అనుకుంటున్నామండి రూమ్ వెకెట్ చేసి. ఇంక మాకు మిగతా దర్శనాలన్నీ కూడా చాలా బాగా జరిగాయి. ఇంక వీళ్ళైతే కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అయితే తీయించుకుందాం అన్నారు. ఈ ప్లేస్ దగ్గరికి వచ్చేసరికి అయితే మటుకు చూసారా వీళ్ళిద్దరూ కూడా ఆ మామిడికాయ గురించే గొడవండి. అప్పటికే ఒక రెండు మామిడికాయలు అయితే కంప్లీట్గా తినేశారు. నేనైతే మటుకు ఫుల్ మోషన్స్ పట్టుకుంటాయని భయపడ్డాను. వీళ్ళు మటుకు అస్సలు భయపడలేదండి. ఇక్కడైతే మాకు అయితే ఎండ అయితే మటుకు ఫుల్గా వచ్చింది ఈ టైంకి. అందువల్ల మటుకు మేము చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంక ఇక్కడి నుంచి మీకు తెలిసిందే కదండి, కొంచెం లోతుకు దిగి వెళ్తే ఈ ప్లేస్ అన్నది ఏంటన్నది అసలు కొంచెం గుర్తులేదు, కానీ చాలా బాగుంటుందండి. మొత్తం మనకి ఇక్కడ ఆరు ప్లేసులు చెప్తాడండి, అందులో ఇది ఒక ప్లేసు. ఇక్కడ కూడా శివ శివలింగం అది ఉంటుందండి. చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా బాగా ఇంప్రూవ్ చేశారండి అప్పుడు మీద కంటే ఇప్పుడు. వర్షం పడడం వల్ల కూడా వాటర్ ఫాల్స్ అయితే ఎక్కడికక్కడ చాలా బాగా ఇదయ్యి. ఇక్కడైతే మటుకు మేము ఫస్ట్లో వెళ్ళినప్పుడు ఇందులోంచి నడుచుకొని వెళ్ళేవాళ్ళం. ఇప్పుడైతే బ్రిడ్జి కట్టేశారు అక్కడ. ఇంక ఇక్కడైతే మటుకు కొన్ని ఫొటోస్ వీడియోస్ అవి అయితే తీసుకున్నాను. నేను యూట్యూబ్ వల్ల కొన్ని వీడియో కొన్ని మెమొరీస్ అయితే మటుకు బాగా సేవ్ చేసుకోవడం అయితే అవుతుందండి. ఇక్కడ కూడా వాటర్ అయితే ఫుల్గా ఉంది. ఇంక ఇక్కడైతే మటుకు మూరి మిక్సర్ అయితే చేయించుకున్నారండి వర్షిని వాళ్ళును. అసలు ఎంత టేస్టీగా ఉందంటే మూరి మిక్సర్ చాలా బాగుంది. ఇంక ఇక్కడ చూసారు కదా మీకు స్వామివారికి అయితే దండం పెట్టుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతున్నామండి.
ఇంక ఇక్కడైతే మనకు పిల్లలు ఇద్దరు కూడా అక్కడ కొండల దగ్గర వాటి దగ్గర మటుకు ఫొటోస్ అయితే బాగా తీయించుకున్నారండి. నేనైతే మటుకు కొంచెం ఆవేశంగా అనిపించిందండి, ఎందుకంటే అక్కడ ప్లేసెస్ ఎక్కడం అదిని కొంచెం ఇదిగా అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఇంక మేము బయలుదేరిపోయి భోజనం అన్న సంతర్పణకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడైతే మటుకు ఉదయం నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కదండి. రెండు అయ్యేసరికల్లా మా ట్రైన్ అయితే మటుకు నాలుగు గంటలకు రావాల్సిన ట్రైన్ ఎనిమిది గంటల వరకు ట్రైన్ లేట్ అండి. ఇంకా అందువల్ల అయితే భోంచేసి చక్కగా ప్రశాంతంగా అయితే బయలుదేరాము. అస్సలు టెన్షన్ పడలేదండి. దానివల్ల అయితే మాకు చాలా బాగా అనిపించింది. ఇంకా సెకండ్ టైం కూడా మాకు ప్రసాదం దొరకడం అంటే చాలా అదృష్టం కదండి. ఇంక మేము సెకండ్ టైం కూడా చక్కగా భోంచేసాము. ఇంకా సాంబార్తో తృప్తిగా ఆ రోజు భోంచేసి ఇంకా కొండ అయితే మటుకు రూమ్ అయితే వెకెట్ చేసి ఇంకా కొండ అయితే కిందకి దిగిపోయామండి. ఇంకా అక్కడి నుంచి ట్రైన్ అయితే మటుకు బాగా లేట్ అయిపోయిందండి మాకైతే. ఇంకా వర్షిని ఈసారి తిరుపతి ట్రిప్ అంతా కూడా చాలా బాగా జరిగిందండి. మళ్ళీ స్వామివారి దయ ఎప్పుడు మా మీద కలుగుతుంది అన్నది మేము దండం పెట్టుకున్నాము. అసలు ఈసారి దర్శనం అయితే మటుకు సూపర్గా జరిగిందండి. మళ్ళీ కూడా ద తిరుపతి కొండకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ తిరుపతి ట్రిప్ అంతా కూడా మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.